రెండవ గుడ్డు నుండి వచ్చిన గరుత్మంతుడు వెంటనే అత్యంత వేగంతో ఎంతో తేజస్సుతో ఆకాశంలో ఎగురుతున్నాడు. అది చూసిన దేవతలంతా అది అగ్నిదేవుడి తేజస్సు అనుకొని అగ్నిదేవుడిని అతని తేజస్సు తగ్గించుకోమని అడుగుతారు. అప్పుడు అగ్నిదేవుడు అది నా తేజస్సు కాదు, వినత కొడుకైన గరుత్మంతుడిది, పదండి మనమంతా అతన్ని అడుగుదామని వెళ్తారు. దేవతలంతా గరుత్మంతుడిని అడగగా భయపడకండి, నా తేజస్సు నేను తగ్గించుకుంటాను అని తన శక్తిని తగ్గిస్తాడు. కొన్నాళ్ళకి గరుత్మంతుడు నాగులకు సేవ చేసి చేసి విసుగు చెంది తన తల్లి వినతని ఎందుకమ్మా వీళ్ళకి సేవ చేయాలి మనం అని అడుగుతాడు. దానికి వినత తప్పదు, మనం వారికి దాసులమయ్యాము అని చెబుతుంది. వెంటనే garuda నాగుల దగ్గరికి వెళ్లి మా దాసత్వం పోవాలంటే నేనేం చేయాలి అని అడుగుతాడు. అప్పుడు నాగులు మాకు అమృతాన్ని తెచ్చివ్వు అని చెప్పగానే garuda ఇంద్రలోకానికి బయలుదేరుతాడు. గరుత్మంతుడు ఆకాశంలో వస్తుండగా ఇంద్రలోకంలో అలజడి మొదలైంది. ఇంద్రుడు భయంతో దేవతల గురువైన బృహస్పతి వద్దకు వెళ్లి ఎందుకు ఇలా జరుగుతుంది, ఎవరైనా నాతో యుద్ధానికి వస్తున్నారా అని అడుగుతాడు. అప్పుడు బృహస్పతి అవును, garuda నీతో యుద్ధం చేసి అమృతాన్ని తీసుకెళ్లడానికి వస్తున్నాడు, ఇదంతా నువ్వు చేసిన పని వల్లే జరుగుతుంది అని అన్నాడు. అసలు ఇంద్రుడు ఏం చేశాడు? garuda అమృతాన్ని తీసుకెళ్లాడా లేదా? విష్ణుమూర్తికి వాహనం ఎలా అయ్యాడు అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ స్టోరీ మీకు ముందే తెలుసుంటే కామెంట్ చెయ్యండి. ఓం నమో నారాయణాయ.